ఇప్పటి వరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఆహార పదార్థాలన్నింటినీ చాలా మటుకు ఫ్రిడ్జ్లో ఉంచి తీసుకుంటుంటాం. దోశలు, ఇడ్లీలు తయారు చేసే పిండితో పాటు మిగిలిన ఆహార పదార్థాలన్నిటినీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటాం. అయితే అన్ని ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో ఉంచడం మంచిది కాదంటున్నారు ఆరోగ్య నిపుణులు. కూరగాయలు, పండ్లు, కోడిగుడ్లు వంటి పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టొచ్చు, కానీ వండిన ఆహారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అలాగే ఫ్రిడ్జ్లో ఉంచిన ఆహారాన్ని వేడి చేసి తీసుకోవడం ద్వారా ఫుడ్ పాయిజన్ అవుతుంది. కొన్ని ఆహార పదార్థాలను వేడి చేసి తీసుకోకూడదు. తద్వారా పేగులను అది దెబ్బతీస్తుంది. అజీర్తి సమస్యలు, వీర్యలోపం ఏర్పడతాయి. పీచు పదార్థాలు అధికంగా గల ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో ఉంచి వేడి చేసి తీసుకోకూడదు. అలా చేస్తే అనారోగ్యం తప్పదు. ఐరన్, నైట్రేట్లు అధికంగా గల ఆకుకూరలను వండిన తరువాత ఫ్రిడ్జ్లో ఉంచితే క్యాన్సర్ ఏర్పడే అవకాశం ఉంది. కోడిగుడ్లను ఫ్రిడ్జ్ నుంచి తీసాక మళ్ళీ వేడి చేసి తీసుకోకూడదు. ఒకసారి ఉడికించిన బీట్రూట్, పొటాటోలను ఫ్రిడ్జ్లో పెట్టి వేడి చేసి తీసుకుంటే అనారోగ్యం తప్పదని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ న్యూస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching this video.